ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఎందుకంటే ఇది మొన్న చేసిన వీడియోనే ఇంకా కొంచెం ఇంకా కొంచెం వివరంగా చెప్పండి అని అడిగారు. అందుకోసమనే అటువంటి చుట్టింటి గురించి అంటే చుట్టిల్లు గురించి మనం ఇంకో ఇంకొక వీడియోలో పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మొత్తం దాని గురించి ఒకే వీడియోలో చెప్పడం కుదరలేదు కాబట్టి ఇంకో వీడియోలో చెప్దామనే ఉద్దేశంతో ఆ రోజు కొంతవరకు చెప్పాను, ఇంకా కొంత మిగిలిపోయింది. అది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. చుట్టిల్లు చుట్టిల్లు అంటే దాదాపు అందరికీ తెలిసేనండి. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఆ చుట్టిల్లు ఉన్నాయి. అంటే మనకు రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, కోస్తాంధ్ర ఆ ఏరియాలోకి వెళ్ళిన చోట్ల ఖచ్చితంగా మనకు చుట్టిల్లు కనిపిస్తాయి. ఇక్కడ రాయలసీమలో అయితే లేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే చుట్టిళ్ళ గురించి కూడా తెలియని వాళ్ళు ఉన్నారండి. కానీ ఆ చుట్టిల్లు యొక్క ప్రభావం వాస్తుపై ఎంత ఉంటుందంటే మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ చుట్టిల్లు యొక్క ప్రభావం అంటే చాలా మంచి వాస్తు ఉంటుందండి. ఆ చుట్టిల నుంచి మనకు మంచి ఒక పాజిటివ్ వాస్తు అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. అంటే మన ఇంటి లోపల ఇది తూర్పు అనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు దక్షిణం, పడమర, ఉత్తరం, ఈ విధంగా మన ఇల్లు ఉన్నప్పుడు ఈ విధంగా నైరుతిలోనే చుట్టిల్లు వేసుకోవాలి అని నేను మొన్న చెప్పాను ముందు వీడియోలో. ఈ నైరుతి అంటే దక్షిణ నైరుతి, పడమర నైరుతిలో ఖాళీ ఉంటే మీరు ఇక్కడ చుట్టిల్లు వేసుకున్నంత మాత్రాన మీకు వాస్తు దోషాలు దాదాపు తగ్గిపోతాయని నేను ఈ వీడియోలో చెప్పాను. అది ఎక్కడ కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి, దాన్ని దేనికి వాడుకోవాలని ఆ వీడియోలో వివరించాను. ఇప్పుడు ఎందుకంటే అప్పుడు ఆ కాలంలో ఎక్కువగా అంటే ఈ విధంగా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు, పడమర రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళు ఆ స్థలం బాగా ఎక్కువగా వదులుకొని ఇల్లు తూర్పులో కట్టుకొని ఈ విధంగా ఎటువైపు డోర్ ఉంటే అటువైపు మాత్రమే స్థలం ఎక్కువగా వదులుకునే వాళ్ళు. కాబట్టి అటువంటి పడమర దక్షిణాల్లో కట్టుకునే ఇళ్లకు చుట్టిల్లు కట్టుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు అలా ఎవరు నిర్మించట్లేదు. ప్రతి ఒక్కరు సెట్ బ్యాక్స్ ఏదో రెండు మూడు ఫీట్లు మాత్రమే వదిలేసి ఇక్కడ మొత్తం ఫుల్ ఫిల్ చేసేస్తున్నారు ఇల్లు. కాబట్టి ఇప్పుడు స్థలం ఎక్కడ మిగులుతుందంటే ఓన్లీ ఆగ్నేయము లేదా వాయువ్యము, ఈశాన్యంలో మాత్రమే ఎక్కువగా స్థలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా మనము చుట్టీలు నిర్మించుకోవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ నిర్మించుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా చుట్టీలు నిర్మించుకోవచ్చండి. ఇక్కడ కూడా చుట్టీలు నిర్మించుకుంటే మనకు వాస్తు దోషాలని హరిస్తుందంటే ఖచ్చితంగా వాస్తు దోషాలని నివారణ చేస్తున్నది ఈ చుట్టిల్లు. ఎందుకంటే మన ఇల్లు ఎలా ఉన్నా అంటే పూర్తిగా ఆయం లేకపోయినా, వాస్తు లేకపోయినా, లేదా మన కాంపౌండ్ వాస్తు సరిగా లేకపోయినా, అలా కాకుండా మన యొక్క ఇంటి యొక్క నైసర్గిక స్వరూపం అంటే చుట్టుపక్కల ఎత్తుపల్లాలు కానీ ఇంకా వేరే వేరే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమున్నా కూడా అక్కడ ఈ వాస్తు సరిగా లేకపోయినా దాదాపు వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఈ చుట్టిల్లు అనేది కొంతవరకు ఆ దోషాలన్నింటి నుంచి మనల్ని కాపాడేందుకు ఖచ్చితంగా అవకాశం ఉందండి ఈ చుట్టిల్లు. కాబట్టి అందుకనే ఇటువంటి చుట్టిల్లు మనం ప్రతి ఒక్కరూ నిర్మించుకోవాలని ఇప్పటికి చాలా మంది ఆ చుట్టిల్లు ఏమీ లేక ఆ వాస్తు దోషాలతో నలిగిపోయి వాళ్ళకి రెమెడీ ఏమీ తెలియక చాలా మంది ఆ ఇల్లు వదిలేసి అమ్మేసిన వాళ్ళు ఉన్నారండి. కాబట్టి ఇప్పటి నుంచి నేను చెప్పేది ఏమంటే ఎవరు కూడా అలా భయపడాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా మీరు చుట్టిల్లు అనేది ఎక్కడ అవకాశం ఉన్నా, అంటే మీకు ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో అవకాశం ఉన్నా లేదా ఉత్తర వాయువ్యంలో అవకాశం ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ఒక చుట్టిల్లు నిర్మించుకొని చూడండి. ఖచ్చితంగా మీకు ఆ ఇంట్లో మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయండి. రోజు రోజుకి మీకు మంచి మంచి అవకాశాలు, ఆపర్చునిటీస్ ఖచ్చితంగా మీకు రోజు రోజుకి అభివృద్ధి అనేది ఖచ్చితంగా తొందరలోనే కనపడుతుంది. కాబట్టి ఈ విధంగా తూర్పు ఆగ్నేయంలో మన ఇంటి యొక్క పారు తప్పకుండా కాంపౌండ్ కి తగలకుండా, ఇంటికి తగలకుండా ఈ విధంగా చుట్టూ మనిషి తిరిగే విధంగా ఈ చుట్టిల్లో నిర్మించుకోండి. అది పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, వెడల్పులు ఎంతైనా పర్లేదు, ఇబ్బంది లేదు. ఇలా ఆగ్నేయంలో గాని ఇలా వాయువ్యంలో గాని ఒక చుట్టిల్లో నిర్మించుకోండి. ఎందుకంటే మీకు దక్షిణ పడమరలో అవకాశం లేకున్నప్పుడు మాత్రమే ఈ విధంగా నేను చెప్తా ఉన్నాను. ఒకవేళ మీకు ఇక్కడ దక్షిణ పడమరలో అవకాశం ఉంటే నైరుతిలో నిర్మించుకోండి, ఇబ్బంది లేదు. ఇక్కడ లేకుండా పర్లేదు, ఇక్కడ నిర్మించుకోండి. ఇక్కడ అవకాశం లేని వాళ్ళు మాత్రమే ఆగ్నేయ వాయువ్యాల్లో ఇలా చుట్టిలు నిర్మించుకోవచ్చండి. ఇది ఎలా నిర్మిస్తారంటే ఇక్కడ వా నైరుతిలో నిర్మించే చుట్టిల్లు ఒక విధంగా ఉంటుంది. ఇక్కడ వాయువ్య ఆగ్నేయాల్లో నిర్మించే చుట్టిళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయండి. అవి ఏమిటంటే ఎప్పుడు కూడా మన ఇంటి యొక్క బేస్మెంట్ హైట్ ఏదైతే ఉంటుందో ఈ బేస్మెంట్ యొక్క అంటే మన ఇంటి బేస్మెంట్ కన్నా ఈ విధంగా ఆగ్నేయంలో కట్టినప్పుడు ఒక రెండు మూడు ఇంచులు ఈ చుట్టీల యొక్క బేస్మెంట్ తగ్గి ఉండాలండి. అలానే కట్టాను, అంతేగాని మన ఇంటి బేస్మెంట్ కన్నా ఇది హైట్ కట్టకూడదండి పొరపాటును కూడా. ఇలా మాత్రం చేయకండి. ఒక రెండు మూడు ఇంచులు డౌన్ ఉండే విధంగా మాత్రమే ఇలా చుట్టీలు నిర్మించండి. అలాగే పైన ఫ్లోరింగ్ కూడా, ఇంటి యొక్క ఫ్లోరింగ్ కూడా మన ఇంటి ఫ్లోరింగ్ కి మించకుండా కొంచెం డౌన్ లోనే విధంగా ఉండే విధంగా ఈ విధంగా ఆగ్నేయంలో గాని వాయంలో గాని చుట్టూ నిర్మించుకోండి, బాగుంటుంది. అంతేగాని దీనికి దీనికి టచ్ లేదు కదా, దీనికి దీనికి దూరంగా ఉంది కదా, గురువు గారు నిర్మించమన్నారు, దీన్ని బ్రహ్మాండంగా నిర్మిద్దాం, బాగా హైట్ గా నిర్మిద్దామని మాత్రం మీరు పొరపాటుగా ఆలోచించకండి. మన ఇంటి యొక్క బేస్మెంట్ కన్నా ఈ బేస్మెంట్ హైట్ తక్కువ ఉండాలి. అలాగే ఫ్లోరింగ్ కూడా మన ఇంటి కన్నా ఈ ఫ్లోరింగ్ డౌన్ లోనే ఉండాలి. ఈ విధంగా నిర్మించుకున్నప్పుడు మాత్రమే మీకు ఈ చుట్టీలు అనేది ఉపయోగపడుతుందండి. ఇంకా దీని గురించి నిన్న చెప్పాను నేను, అంటే చుట్టీలు దేనికి మనము ఉపయోగించుకోవచ్చు అంటే వంట చేసుకోవచ్చు, పడుకోవచ్చు, ధాన్యం దాచుకోవచ్చు, దేనికైనా కూడా ఇది యూజ్ అవుతుందండి. కాబట్టి మీరు ఇటువంటి చుట్టిలు నిర్మించుకొని ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా దాదాపు మీ ఇంటి యొక్క వాస్తు దోషాలకి ఇది ఒక చక్కటి విరుగుడని నేను ప్రతి ఒక్కరికి చెప్తానండి. అవకాశం ఉంటే మాత్రం ఈ విధంగా ఆగ్నేయంలో వాయంలో చుట్టూలను నిర్మించుకొని చూడండి. మీరు తొందరలోనే గొప్ప గొప్ప లాభాలు చూస్తారని నేను ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ thank you, thank you so much.